RBK ఛానల్ను వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకి నా నమస్కారం. నా పేరు ఎం జయలక్ష్మి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నంద్యాల నందు మృత్తికా శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు మనము ఎరువులు ఏ రకంగా సమర్థవంతంగా వాడుకోవాలన్న అంశం గురించి చర్చించుకుందాము. నేటి రైతాంగము రసాయన ఎరువుల మీద లేదంటే పురుగు మందుల మీద వ్యవసాయంలో ఎక్కువ పెట్టుబడి పెడుతున్నారు. ఈ ఎరువులు ఎక్కువగా వాడటం వల్ల మనకి పెట్టుబడి ఖర్చులు పెరగటమే కాకుండా వాతావరణము తద్వారా నేల కూడా కాలుష్యమవుతుంది. ఎరువుల్ని సమర్థవంతంగా వాడుకోవటానికి ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలన్నది మనం తెలుసుకుందాం. సాధారణంగా నత్రజని, భాస్వరం, పొటాషియం ఎరువుల్ని పంటలకి 4:2:1 నిష్పత్తిలో వాడమని చెప్తా ఉన్నాము. కానీ నేటి రైతాంగము దీన్ని అవగాహనలో పెట్టుకోకుండా కొంతమంది భాస్వరం నేలలో కావాల్సినంత పరిమాణంలో ఉన్నప్పటికీ కూడా భాస్వరం ఎరువుని లేదంటే సూటి ఎరువుల కంటే కూడా కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఎరువులు వేసేటప్పుడు నాలుగు ముఖ్య అంశాలను గుర్తుపెట్టుకోవాలి. వాటిని మనం జనరల్ గా 4 R's అంటాం. అంటే ఎరువులు ఎంత వేయాలి, రైట్ క్వాంటిటీ, ఎరువులు ఏ విధంగా వేయాలి, రైట్ మెథడ్, ఏ ఎరువులను ఎంపిక చేసుకోవాలి, రైట్ సోర్స్, ఏ సమయంలో ఎన్నిసార్లుగా విభజించి వేయాలి, రైట్ టైం. ఈ నాలుగు అంశాలని మనం గుర్తుపెట్టుకొని ఎరువులు వేసుకున్నప్పుడే ఎరువులు వేయటం వల్ల కావాల్సిన ఫలితాలు అన్నవి దక్కుతాయి. మొదటిది ఎరువులు ఎంత వేయాలి, నేలలో పోషకాలు ఎంత అందుబాటులో ఉన్నాయి, మనం వేసుకోవాల్సిన పైరుకి ఎంత అవసరము అన్న దాన్ని బట్టి మనము ఎరువులు ఎంత వేసుకోవాలన్నది నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మనము భూసార పరీక్షలు అన్నది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. భూసార పరీక్షల ఆధారంగానే మనము ఎరువులు వేసుకోవాలి. భూసార పరీక్షలు చేయించినప్పుడు ఆ నేలలో ఎంత పోషకాలు ఉన్నాయి, దాన్ని బట్టి మనము నెక్స్ట్ వేస్తున్న పంట ఏది, రికమెండెడ్ డోస్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అవసరం అవుతాయి, ఇంకా ఎంత తక్కువ ఉన్నాయి, దీన్ని మనం నిర్ధారించి వేసుకోవాలి. భూసార పరీక్షలు చేయకుండా మనము ఎంత పడితే అంత ఎరువులు వేయటం వల్ల మనకి ఖర్చు పెరగడమే కాకుండా మనకి నేల కూడా కాలుష్యం అవుతుంది. రెండో అంశం దీంట్లో ఎరువులు మనము ఏ రకంగా వేయాలి. ఎరువులు ఏ రకంగా వేయాలంటే దీంట్లో కొన్ని పద్ధతులు ఉన్నాయి. మొదటి పద్ధతి వెదజల్లే పద్ధతి. దీన్ని మనం బ్రాడ్కాస్టింగ్ మెథడ్ అంటాం. విత్తడానికి ముందు కానీ, నాటే సమయంలో కానీ, పైపాటుగా కానీ ఎరువును పొలమంతా సమానంగా చల్లేటట్టు వెదజల్లుకోవాలి. పొలంలో మొక్కలన్నీ దగ్గర దగ్గరగా ఉండి వరుసలలో లేకుండా తర్వాత వేర్లు భూమిలో అల్లుకొని ఉండే పరిస్థితుల్లోనే ఈ బ్రాడ్కాస్టింగ్ పద్ధతి అన్నది ఉపయోగపడుతుంది. ఈ బ్రాడ్కాస్టింగ్ చేసినప్పుడు ఎరువులు మనం సమానంగా చల్లకపోవటం వల్ల ఏమవుతుందంటే పైరులో హెచ్చు తగ్గులు వస్తుంది. అలా లేకుండా మనము జాగ్రత్త వహించాలి. తర్వాత నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు మాత్రమే మనము ఎరువులు చల్లుకోవాలి. పొడి నేల మీద మనము ఎరువులు చల్లుకోకూడదు. తర్వాత రెండో పద్ధతి ప్లేస్మెంట్, అంటే మొక్క మొదళ్ళ దగ్గర ఎరువు వేయటము. ఇది పొలం మీద వెదజల్లే పద్ధతి కన్నా మంచి పద్ధతి. ఎందుకంటే దీంట్లో మనం తక్కువ ఎరువుతో కావాల్సినంత పోషకాన్ని మొక్కకు అందించేటట్టుగా చేయవచ్చు. దూర దూరంగా మొక్కలు ఉండి వేలు తక్కువ విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నప్పుడు లేదంటే భూసారం తక్కువగా ఉన్న నేలలకి ఇది ఉపయోగపడుతుంది. ఈ మొదళ్ళ దగ్గర వేసుకోవడం అన్నది కూడా మనకు మూడు పద్ధతుల్లో వేసుకోవచ్చు. మొదటిది గొర్రుతో వేయడం. అంటే ఇప్పుడు మనకు సీడ్ కమ్ ఫర్టీ అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో విత్తనము ఎరువు ఒకేసారి కావాల్సినంత పరిమాణంలో మనము ఎరువు ఎంత పరిమాణంలో కావాలి, ఎంత లోతులో వేసుకోవాలి అన్నది మనము అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. విత్తనం వేసేదానికి 5 సెంటీమీటర్ల లోతులో, తర్వాత 5 సెంటీమీటర్ల దూరంలో ఎరువు పడితే మనకి కరెక్ట్గా మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి. అయితే ఎరువు వేసేటప్పుడు మనం విత్తనానికి తగలకుండా మనం జాగ్రత్త పడాలి. తర్వాత రెండవది గుంతల్లో వేయడము. మొక్క మొదళ్ళ దగ్గర 6 నుంచి 7 సెంటీమీటర్ల లోతులో చిన్న గుంత తీసుకొని దాంతో ఎరువు వేసి మట్టితో కప్పి పెట్టుకోవాలి. మూడోది వరుసల్లో వేయటం. మొక్కకి మొక్కకి మధ్య దూరం తక్కువగా ఉన్నప్పుడు వరుసలో ఒక పక్క కానీ రెండు పక్కలు కానీ 4 నుంచి 5 సెంటీమీటర్ల లోతులో లోతైన నాగల్చాలు తీసి కానీ, లేదంటే గొర్రుతో కానీ, లేదంటే చేత్తో కానీ ఎరువు వేసుకోవాలి. ఇక్కడ ఏ రకంగా ఎరువు వేయాలన్నా కూడా నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు మాత్రమే ఎరువు వేసుకోవాలి. మూడవది మనం పండ్ల తోటలకి ఎరువు వేసే పద్ధతి ఇది. దీన్ని రింగ్ ప్లేస్మెంట్ అంటాము. అంటే మొక్క వయసును బట్టి వేర్లు ఎంతవరకు వ్యాపించి ఉంటాయి అన్న దాన్ని బట్టి మనం పాదు చేసుకొని ఆ పాదుల్లో మనము తగినంత తేమ ఉన్నప్పుడు ఎరువు చల్లుకొని దాన్ని పారతో అంతా సమానంగా కలిసేటట్టు చేసుకొని వేసుకుంటాము. లేదంటే మనము తర్వాత చిన్న చిన్న గుంతలు తీసి దాంట్లో కూడా సమానంగా ఎరువు వేసి మట్టి నీరు కప్పి పెట్టుకోవాలి. లేదంటే వలయాకారంలో కూడా గుంత తీసి దాంట్లో కూడా మట్టి ఎరువు వేసి కప్పి పెడతాం. ఇట్లా వలయాకారంలో మనం గుంత తీసి పండ్ల తోటలకు వేసేదాన్ని మనము రింగ్ ప్లేస్మెంట్ అంటాము. తర్వాత నాలుగో పద్ధతి పిచికారీ పద్ధతి. అంటే పైరుపై పోషకాలు పిచికారీ చేసే పద్ధతి. అంటే భూమిలో తగినంత తేమ లేనప్పుడు, తర్వాత మనం ఎరువు వేసిన తర్వాత నీరు పెట్టే అవకాశం లేనప్పుడు, తర్వాత సమస్యాత్మక భూముల్లో, తర్వాత మనకి ఆకులు కూడా ఫోలియర్ స్ప్రేయింగ్కి తగినంత విస్తీర్ణంలో ఉన్నప్పుడు, ఇంకా ముఖ్యంగా మనకి సూక్ష్మ పోషకాలు తక్కువ పరిమాణంలో అవసరమవుతాయి. కాబట్టి సూక్ష్మ పోషకాలకు వీటికి మనము పైరుపై ఈ ఫోలియర్ స్ప్రేయింగ్ అన్న దాన్ని ఉపయోగిస్తాము. ఇదే కాకుండా మనం కొన్ని పైర్ల కంటే పత్తికి పూత సమయంలో 2% DAP ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకోవచ్చు. అంటే మనకి నేల ద్వారా అందించడం కంటే కూడా ఈ పిచికారీ రూపంలో అందించడం వల్ల ఈ పోషకాలు అన్నది మొక్కకు సమర్థవంతంగా ఉపయోగపడతాయి. ఇంతే కాకుండా మనం స్ప్రింక్లు డ్రిప్పుల ద్వారా నీటితో పాటు కూడా మనం ఎరువుని అందించవచ్చు. మనం దీన్ని ఫర్టిగేషన్ అంటాం. దీనివల్ల మనకి ఖర్చు కూడా తగ్గుతుంది. అంటే నీరు ఎరువు ఒకటేసారి వేయటం వల్ల ఖర్చు కూడా తగ్గుతుంది. ఎరువులు వేసేటప్పుడు 4 ముఖ్యమైన అంశాలను తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఎరువులను ఎలా ఎంపిక చేసుకోవాలంటే ఏ ఏ ఎరువులు ఏ నేలలకు వేసుకోవాలి. ఉదాహరణకి మనకి నత్రజని ఎరువుల్లో యూరియా, అమ్మోనియం సల్ఫేట్ అనేది ఉన్నాయి. ఈ యూరియా మనం జనరల్గా అన్ని రకాల పంటలకు వేసుకోవచ్చు. కానీ మనము అమ్మోనియం సల్ఫేట్ అనేది ఎందుకంటే దాంట్లో సల్ఫేట్ ఉండటం వల్ల సల్ఫేట్ ఇంజరీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనము ఆమ్ల భూములకి అమ్మోనియం సల్ఫేట్ అనేది వాడకూడదు. నెక్స్ట్ భాస్వరం ఎరువుల్లో చూసుకుంటే మనము సూపర్ ఫాస్ఫేట్ను కూడా సాధారణంగా అన్ని నేలలకు వేసుకోవచ్చు. కానీ దీన్ని కూడా ఆమ్లగుణం గల నేలలకి, సల్ఫైడ్ ఇంజురీ వచ్చే భూములకి వేయకూడదు. ఇట్లా ఆమ్లగుణం ఉన్న నేలలకి మనము డైకాల్షియం ఫాస్ఫేట్ కానీ రాక్ ఫాస్ఫేట్ కానీ వేసుకోవాలి. తర్వాత మనం పొటాష్ ఎరువుల్లో మ్యూరేట్ ఆఫ్ పొటాష్. ఈ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మనము పాలచౌడు నేలలు తప్ప అన్ని నేలలకు వాడుకోవచ్చు.
ఇంకోటి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ముఖ్యంగా మనం పొగాకు పంటకు వేయకూడదు. ఈ పొగాకు పంటకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ బదులు సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వేసుకుంటాం. ఎందుకంటే ఈ క్లోరైడ్ వల్ల పొగాకు నాణ్యత తగ్గే అవకాశం ఉంది. నాలుగో అంశం, ఎరువుల్ని ఎప్పుడు వేసుకోవాలి, ఎరువుల్ని ఎన్నిసార్లు విభజించి వేసుకోవాలంటే నేల స్వభావము, పైరు యొక్క కాల పరిమితి, తర్వాత సీజన్, దీన్ని బట్టి మనము ఎన్నిసార్లు వేసుకోవాలన్న దాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మనం నత్రజనిని దఫాదఫాలుగా విభజించి వేసుకుంటాం, 2 నుంచి 4 సార్లు వేసుకుంటాము. భాస్వరం ఎరువు అన్నది మొక్కకి వేరు వ్యవస్థకు అవసరం కాబట్టి మనం భాస్వరం ఎరువుని ఒకటేసారి దుక్కిలోనే వేసుకుంటాము. భాస్వరం ఎరువుని మనం పైపాటుగా వేయకూడదు. పొటాష్ ఎరువుని 2 సార్లు విభజించి వేసుకోవాల్సి ఉంటుంది. ఇవి మనము ఎరువులు వేయాల్సినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన 4 ప్రధానమైన అంశాలు. ఈ రకంగా మనం ఎరువులు వేసినప్పుడు మాత్రమే సమర్థవంతంగా అవి నేలకు అంది మొక్కల పెరుగుదల కూడా బాగుంటుంది. పట్టికలో చూసినట్టు ముఖ్యమైన ఎరువులు ఏమేమి ఉన్నాయి, దాంట్లో పోషకాలు ఎంత శాతంలో ఉన్నాయి, ఏ రూపంలో ఉన్నాయి అన్నది. ఉదాహరణకు యూరియాలో 46% నత్రజని అమైడ్ రూపంలో ఉంటుంది. ఇలా అన్ని ఎరువుల్లో కూడా పోషకాల శాతాలు అన్నది ఈ టేబుల్లో వివరించడం జరిగింది. ఈ చర్చా కార్యక్రమంలో చివరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు రసాయన ఎరువులు అన్నది కేవలం మొక్కకు మాత్రమే పోషకము అందిస్తుంది, కానీ నేలకు కూడా కావాల్సిన పోషకాలు అందించాలి. నేలకు కావాల్సిన పోషకాలు అందించాలి అంటే రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువుల వాడకాన్ని కూడా పెంచాలి. సేంద్రియ ఎరువుల వాడకం పెంచినప్పుడు నేలలో మైక్రోబియల్ యాక్టివిటీస్ అంటే సూక్ష్మజీవుల చర్యలు బాగా జరిగి సేంద్రియ కర్బనం పెరుగుతుంది. నేలలో సేంద్రియ కర్బనం పెరిగినప్పుడు మాత్రమే నేల ఆరోగ్యం మెరుగుపడి మొక్క పెరుగుదల బాగుంటుంది. ఇంకోటి సమగ్ర పోషక యాజమాన్యం అన్నది కూడా రైతులు అలవాటు చేసుకోవాలి. సమగ్ర పోషక యాజమాన్యం అనగా రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు, జీవన ఎరువుల వాడకాన్ని కూడా రైతులు అలవాటు చేసుకోవాలి. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్షలు చేయించుకొని వాటి ఆధారంగా మనము ఎరువులు వాడుకోవాలి. ఈ భూసార పరీక్షలు చేయించిన తర్వాత మనకి ఏ రకమైన ఎరువులు వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి, ఏ పంటలకు ఏ రకంగా వేసుకోవాలి అనడానికి మనకి ఇప్పుడు రకరకాల మొబైల్ యాప్లు కూడా గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా రైతాంగం ఉపయోగించుకోవచ్చు. ఇంకోటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము దీంట్లో కాంప్లెక్స్ ఎరువుల్ని పైపాటుగా వేయరాదు. ఇంకోటి పప్పుజాతి పంటలను అంతర పంటలుగా వేసుకోవాలి, లేదంటే పంట మార్పిడి కూడా పాటించడం వల్ల కూడా నేల ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ అంశాలన్నింటినీ గుర్తుపెట్టుకొని రైతులు ఎరువుల్ని సమగ్ర పద్ధతిలో వాడుకొని మంచి ఉత్పత్తి సాధించాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి, ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.